నమస్కారం ప్రజలారా. మా విజయసాయిరెడ్డి గతంలో ఎన్ని లంగా మాటలు మాట్లాడినాడు, ఏ విధంగా వైజాగ్లో శాంతియుతంగా పనులు చేశాడు అనేది అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా ఈరోజు ఆంధ్రజ్యోతి అదేవిధంగా ఈనాడులో వచ్చినటువంటి కథనాలు మనకు మన పార్టీకు డ్యామేజ్ జరిగేట్టుగా మాట్లాడుతున్నారు. అన్న లండన్లో ఏదో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడా లేకంటే కుటుంబంతో ఉన్నాడా అనేది పక్కన పెడితే, అన్న ఏ వన్గా ఉంటే ఏ టూగా ఉండేటువంటి విజయసాయిరెడ్డి ఇటువంటి బఫూన్ మాటలు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అనేది, ఎంతసేపటికి మనం అన్నను ముఖ్యమంత్రిగా చేసుకోవాలనుకోవటం, ఒక్కొక్కటి ఒక్కొక్కటే ఓడిపాటి కోటి పోవటం, అన్నేమో నిద్ర రాక మాత్రలు తినటం, ఎట్లా ఇబ్బందులు పడుతున్నాం పక్కన పెట్టండి. ఇక కథనం ఏందనేది చూద్దాం. అబద్ధాలు చెప్పలేక తప్పుకుంటున్నా, ఇన్ని రోజుల పాటు నువ్వు చెప్పినట్టు అన్ని లంగా మాటలేనా? ఇన్ని రోజులు మన ప్రభుత్వం చెప్పినట్టు అన్ని అబద్ధాలేనా? మన ఎంపీలు చెప్పింది అబద్ధమేనా? ఐదు సంవత్సరాల పాటు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు చెప్పింది కూడా అబద్ధమేనా అని చెప్పి ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. దీనికి ఏం చెప్తాము? నీకు అన్న ఏం తక్కువ చేసినాడు? ఆయన ఏ వన్గా ఉంటే ఏ టూగా నిన్నే పెట్టినాడు కదా. ఎంత సహృదయంగా ఉంటే నిన్ను ఏ టూగా పెడతారు? నువ్వు ఈరోజు ఇటువంటి లంగా మాటలు మాట్లాడుతున్నావు. వెంకన్న భక్తుడిని రాజకీయ జీవితంలో ఏనాడు అసత్యం మానలేదు. నువ్వు ఏ రోజు కూడా అసత్యం అబద్ధాలు చెప్పలా. మరి వివేకానందం సార్ గుండెపోటు వచ్చిందని ఎవడు చెప్పినాడయా? బయటకు వచ్చి చెప్పింది ఎవడు? మరి ఈరోజు నేను ఏ రోజు వెంకన్న సాక్షిగా ఈ లంగా మాటలకు ఈ బఫూన్ మాటలకు మన బతుక్కి ఆడగడా తక్కువేలే. ఢిల్లీ కానించి గల్లీ దాకా ఏ మాటలే. ఏం మనమేమి వేరేగా ఏం మాట్లాడినావు? మరి వేరేగా మాట్లాడి ఐదు సంవత్సరాల పాటు మనం చెప్పిన హామీలు, మనం ఇచ్చినటువంటి మన వాగ్దానాలు ఏ అయితే ఉన్నాయో అవన్నీ నెరవేర్చుంటే ఈరోజు మనకి బతుకు ఎందుకు వస్తుంది? పదకొండు స్థానాలకు ఎందుకు పడతావు? నూట యాభై ఒకటి ఆడ పదకొండు ఆడ ఆవులే చెప్పుగా. నువ్వు ఏ రోజు మాట్లాడలేదంటున్నావే? రాజీ రాజీనామాపై వైకాపా నేత విజయసాయిరెడ్డి రాజకీయాల నుంచి పూర్తిగా వైదొలుగుతున్నట్లు వెల్లడి. రాజీనామాను ఆమోదించిన రాజ్యసభ చైర్మన్. మరి అన్న లండన్కు పోయినా పొద్దే ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది? అన్న ఇండియాలో ఉన్నప్పుడు, తాడేపల్లి కొంపలో ఉన్నప్పుడు అన్న దగ్గరికి పోయి మాట్లాడిన తరువాత రాజీనామా చేయొచ్చు కదా నువ్వు. నేను చెప్పేది అది, రాజీనామా చేయి, నువ్వు వద్దల్లా. నువ్వు పోకంటే చిటికేసి కుక్కను పెట్టి గెలిపిస్తాం, అది వేరే విషయం. అది రెండు వేల ముప్పై తొమ్మిదిలో అయినా నలభై తొమ్మిదిలో అయినా ఖచ్చితంగా సీమరాజు అనేవాడు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసి ఆ తర్వాత ప్రధానమంత్రి అయ్యే వరకు నా ఈ పోరాటం అయితే ఆగదు. నేను ఖచ్చితంగా పోరాడుతూనే ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చూద్దాం, ఇంకా ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథను చూద్దాం. సాయిరెడ్డి సన్యాసం కథ. ఏం సాయిరెడ్డి సన్యాసం కథ ఏమి? సాయిరెడ్డి సన్యాసుడే ఎవడు చెప్పినాడు? శాంతియుతంగా పనులేమో చేస్తున్నాడు, సన్యాసం ఆడ తీసుకున్నాడు? రాజకీయంగా సన్యాసం తీసుకోవచ్చు, కానీ ఆయన లోపల గిల్లేటి గిల్తానే ఉంటాడు, గీరేది గీరతానే ఉంటాడు. ఏ టూ నేను అప్రూవర్గా మారినాను, జగన్మోహన్ రెడ్డిని ఎత్తుకోమి లోపల మింగండి, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు అనేటువంటి అంశాన్ని కూడా తెర మీదకి తీసుకొని వస్తాడేమో రాబోయే రోజుల్లో. అది ఎవడికి తెలుసు? ఆయన ఏ పార్టీలోకి పోవాలనుకుంటున్నాడో ఎవడికి తెలుసు? కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కొద్ది రోజులు ఒక ఎందుకంటే సొంత చిన్నాయన్నే కదిరికి పంపించి ఆయుధాలు తెప్పించినాం కదా, ఇంకా విజయసాయిరెడ్డి ఒక లెక్క, నేను విజయసాయిరెడ్డిని నేను ఒక లెక్క అని ఆలోచన చేసుకునే ఉన్నా, రాజకీయాలకు దూరంగా ఉంటూ నేను వ్యవసాయం చేసుకుంటాను అని చెప్పి ఏమన్నా ఆలోచన చేస్తున్నాడా ఏందనేది ఒకసారి మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. తెలుగుదేశం పార్టీ ఆమోదం లేకుండా పార్టీలో చేర్చుకొని పీయూష్ గోయల్ విజయసాయిరెడ్డి అది విజయసాయికి తెగేసి చెప్పారు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం నుంచి నిర్భయంతర పత్రం పొందడం కోసం విజయసాయిరెడ్డి చేయని ప్రయత్నం లేదు. ఎందుకు చేయడు? ఖచ్చితంగా చేస్తాడు. అన్న నటటువంటి పదహారు నెలలు జైల్లో మింగబెట్టారే, నేను ఒక లెక్క, నేను స్వామి, నేను అప్రూవర్గా మారుతాను అంటాడంగా. దీనికి ఏం చెప్తాము? ఏ ఇబ్బందే లేదు. అదేవిధంగా చూస్తే రాజ్యసభకు విజయసాయిరెడ్డి రాజీనామా ఆ వెంటనే ఆమోదించిన చైర్మన్ ధన్ఖడు ఏపీ వెళ్ళగానే వైకాపాకు రాజీనామా చేస్తా, పదవులు ఆశలు కేసులు మాఫీ హామీలు లేవు, నా ఆసక్తికర కారణాలే రాజీనామా. అదేవిధంగా నిర్ణయానికి ముందే జగన్తో మాట్లాడాను, వద్దు కరెక్ట్ కాదు అన్నారు. ఢిల్లీలో మీడియాతో సాయి సాయిరెడ్డి వెల్లడి. ఆ రోజు ఏం జరిగిందంటే వైఎస్ వివేక గుండెపోటు అని పులివెందుల నుంచే నాకు సమాచారం. అవినాష్ అప్పుడు ఇక్కడ ఉన్నారు, సాయిరెడ్డి అప్పుడు ఇక్కడే ఉన్నారంట. ఇప్పుడు ఇది సాయి ఇప్పుడు వివేకానంద రెడ్డి కేసు ఏమైతుంది? ఇప్పుడు ఇప్పుడు వివేకానంద రెడ్డి కేసు కూడా బయటికి తెచ్చారు. వివేకానంద రెడ్డి కేసును కూడా విజయసాయిరెడ్డి ఏమి చెప్తాడు? అప్పుడు గుండెపోటు అని ఎవడు చెప్పినాడు? బఫూనుగా నువ్వే కదా చెప్పింది, నువ్వే కదా ఆ రోజు చెప్పినావు. మరి ఇంక దీనికి ఏంది ఇంకా కథ? అదేవిధంగా ఏం షర్మిల ఏం మాట్లాడిందో విజయసాయిరెడ్డి, ఇక్కడైనా సాయిరెడ్డి నిజాలు చెప్పాలి. ఇన్నాళ్ళు జగన్ చెప్పినట్లుగా చేశారు, ఆయన చెప్పినవన్నీ అబద్ధాలే, నా బిడ్డలను కూడా వదలలేదు, నీ బిడ్డలేదు బొక్క నిన్నే వదల్లా. ఎలక్షన్ మూమెంట్లో నిన్ను వదిలినారా, తల్లిని వదిలినారా, ఎవరిని వదిలే ఎవరిని వదల్లా కదా. బ్రహ్మాండంగా వాళ్ళ ఇష్టానుసారంగా మా పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు తప్పకుండా సోషల్ మీడియాలో నిన్ను ఎక్కి దిగినారు, నీ కుటుంబాన్ని ఎక్కి దిగినారు, నీ బిడ్డల్ని ఎక్కి దిగినారు. అందులో విజయసాయిరెడ్డి ఉన్నాడు. విజయసాయిరెడ్డి కూడా నిన్ను సోషల్ మీడియాను వేదికగా చేసుకొని ఎక్స్లో నీ మీద ఎన్ని పోస్టులు పెట్టినాడో దీనికి ఏందో చెప్తాను. జగన్ నాయకుడిగా విశ్వసనీయత కోల్పోయినందుకే ఈ రాజీనామా, తనను కాపాడుకునేందుకు సాయిరెడ్డి బీజేపీలోకి పంపుతున్నాడు షర్మిల. బీజేపీలోకి పోతే బీజేపీలో మనల్ని దేకేవాడు ఎవడు ఏడే దేక్తానా ఇదర్, ఎవడు దేకేవాడు లేడు మనల్ని. సో ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, నేను ఏమి తెలియజేస్తానంటే విజయసాయిరెడ్డి చేసినటువంటి అవులే పనులు ఎవరు కూడా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం ఎవరు మర్చిపోలేదు, మర్చిపోరు. మరుపురాని పనులు విజయసాయిరెడ్డి చేస్తున్నాడు. కాబట్టి మీ యొక్క అభిప్రాయాన్ని ఏది ఏమైనప్పటికీ విజయసాయిరెడ్డి రాజీనామాపై రాష్ట్ర ప్రజానీకం ఈ వీడియో చూసే వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని, మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.